నమస్తే. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎవరెవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రైతులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాడు. వచ్చే నెల మొదటి వారంలో రైతు బంధు పైసలు రైతుల అకౌంట్లో జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కాంగ్రెస్ సర్కార్ దాదాపు 11,475 కోట్ల రూపాయల డబ్బుని జమ చేసి పెట్టుకున్నది. రెండు దఫాలు, దాదాపు యాసంగి పంట ఒకటి, తర్వాత వానాకాలం పంట, ఈ రెండు పంటలకు సంబంధించినటువంటి రైతు బంధు పైసలు, ఈ రెండు దఫాల పైసలు ఒకేసారి రైతుల అకౌంట్లో వేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉందనేటటువంటి కోణం వినబడుతున్నది. దసరా సందర్భంగా రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయాలంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఇప్పటికే చాలా డిలే అయిపోయింది. ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి డబ్బులు ఇప్పటిదాకా రాలేదు. దాదాపు రెండు దఫాలు, ఒకటి యాసంగి పంటకు సంబంధించినటువంటి డబ్బులు కానివ్వండి, లేకపోతే వానాకాలం పంటకి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఇంకా రైతు భరోసా రైతుల అకౌంట్లో ఇంకా జమ కాలేదు అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ఓవైపు రైతులు రుణమాఫీకి సంబంధించిన విషయంలో, రైతు బంధుకు సంబంధించిన విషయంలో ఈ రోజు ప్రజాభవన్ దగ్గర పెద్ద ఎత్తున ముట్టడికి సంబంధించినటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. రైతు బంధు విషయంలో రైతులు రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరికి కూడా ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. రైతులు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటుకు, యుద్ధానికి సిద్ధమవుతున్నారనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ కీలకమైనటువంటి స్టేట్మెంట్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. రైతు బంధు డబ్బులు వచ్చే నెల మొదటి వారంలో రైతుల అకౌంట్లో జమ చేయడానికి సిద్ధంగా ఉన్నామనేటటువంటి ఒక కోణాన్ని తెరపైకి తీసుకొస్తున్నది. అయితే దీంట్లో కొన్ని లుకలుకలు ఉన్నాయి. గతంలో కేసీఆర్ 600 ఎకరాలు ఉంటే 600 ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని రిస్ట్రిక్షన్స్ ని పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆంక్షలతో కూడినటువంటి రైతు భరోసాని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ సర్కార్. ఆ ఆంక్షలు ఏంది, ఏం జరగబోతుంది, ఎవరెవరికి రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది, అసలు ఈ కొత్త గైడ్ లైన్స్, కొత్త రూల్స్ ఎందుకు పెట్టబోతున్నారు, దీంట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏందనేది కొంత డెప్త్ గా మనం విశ్లేషణ చేస్తే చాలా మంది రైతులు వెయిట్ చేస్తున్నారు. ఇంకెప్పుడు రైతు బంధు వస్తుంది, అసలు ఇస్తారా లేదా? గతంలో కేసీఆర్ అని ఇస్తుండే, అప్పో సొప్పో చేసి కేసీఆర్ మాకు డబ్బులు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు డబ్బులే గతి లేకుండా పోయిందంటూ కూడా చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు, దిగులు పడుతున్నారు, వెయిట్ చేస్తూ ముందుకు వస్తున్నారు. ఇదే మూమెంట్లో 11,000 సుమారు 473 నుండి 75 కోట్ల రూపాయల డబ్బుని జమ చేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉన్నది. దాదాపు ఎంతమంది రైతులకు రైతు బంధు రావాలంటే 1,53,00,000 అకౌంట్లలో రైతు బంధు డబ్బులు జమ కావాలి. సో 1,53,00,000 రైతుల అకౌంట్లో రైతు బంధుకు సంబంధించిన డబ్బు జమ కావాలంటే సుమారు 15,000 నుండి 16,000 కోట్ల రూపాయల డబ్బు అవసరం ఉంది. కానీ ఈ 1,53,00,000 మంది రైతుల అకౌంట్లలో కొన్ని కటాఫ్స్ కనబడుతున్నాయి. ఆ కటాఫ్స్ ఏంది, కొత్త రూల్స్ ఏంటంటే, ఫస్ట్ రేవంత్ రెడ్డి 5 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. గతంలో కేసీఆర్ ఏమో మల్లారెడ్డికి 600 ఎకరాలు ఉంటే 600 ఎకరాలకు రైతు బంధు డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం 5 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు డబ్బులు ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. దీంట్లో కొన్ని ఆంక్షలు కూడా కనబడుతున్నాయి. ఆ ఆంక్షలు ఏంటంటే, ఈ 5 ఎకరాలు ఉందనుకోండి, ఈ 5 ఎకరాలు ఉంటే ఈ 5 ఎకరాలలో కేవలం 3 ఎకరాలు మాత్రమే సాగు చేస్తున్న భూమి అయితే, దీంట్లో ఒక 2 ఎకరాలు పాడుపడ్డటువంటి భూమి, దానికి పట్టా ఉన్నా కూడా బిడవబడ్డటువంటి భూమి, పోడు భూమి, అలాంటి సాగు చేయనటువంటి భూమి, గుట్టలు రాళ్ళు పుట్టలు ఉంటే వాటికి కూడా రైతు బంధు రాదు. కేవలం సాగు చేస్తున్న భూమి, పంట పండిస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇంకా దీంట్లో కొన్ని ఆంక్షలు కూడా కనబడుతున్నాయి. ఇదే రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో రేషన్ కార్డ్ ఇంప్లిమెంటేషన్ అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అంటే కొత్తగా రేషన్ కార్డ్ అప్లై చేసుకున్న వాళ్ళు ఇంప్లిమెంటేషన్ కూడా ఉన్నది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా రైతు బంధుకు సంబంధించిన అకౌంట్కి లింక్ చేసుకోవచ్చు. తర్వాత కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు, ఇప్పటిదాకా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అంశం తెరపై తెలియదు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకునేటటువంటి అంశం ఉంటే అప్లై చేసుకునే వాళ్ళకి రైతు బంధుకు సంబంధించిన అంటే పట్టా పాస్ పుస్తకం ఉంటే, పాత అకౌంట్ ఉంటే వాళ్ళకు కూడా యథావిధిగా కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు రేషన్ కార్డు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా అప్లికేషన్కి సంబంధించిన డేట్లు రాలే కాబట్టి. సో వాళ్ళకి యథావిధిగా వస్తుంది. కానీ రేషన్ కార్డు ఉండి ఒకవేళ రేషన్ కార్డు అర్హులు కాకపోతే వాళ్ళకి మాత్రం వచ్చేటటువంటి అవకాశం లేదు. ఇంకోటి ఏంటంటే, ఒకే ఇంట్లో ఇద్దరిద్దరికి సంబంధించినటువంటి అకౌంట్లు ఉంటే వాళ్ళకు కూడా వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఒకే ఇంట్లో ఇద్దరికి కూడా రాదనేటటువంటి ఒక కోణాలు కూడా తెరపైకి వస్తున్నాయి. వాళ్ళు విడివిడి కుటుంబం అయినా, పట్టా పాస్ పుస్తకాలు వేరే అయినా కూడా ఒకింట్లో ఇద్దరికి రాదనేటటువంటి ఒక అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. గతంలో రుణమాఫీకి సంబంధించిన గైడ్ లైన్స్ లోనే కొన్ని రైతు భరోసాకి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా కనబడుతున్నాయి. అలాగే ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారో 50,000 కంటే ఎక్కువ జీతం ఉన్నటువంటి ఉద్యోగులకు కూడా రైతు బంధు వర్తించదనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. వాళ్ళకు కూడా కట్ ఆఫ్స్ ఉండొచ్చు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. తర్వాత పొలిటీషియన్స్ ఎవరైతున్నారో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, వీళ్ళు ఎవరైతున్నారో ప్రజాప్రతినిధులు, వీళ్ళకు కూడా రైతు బంధుకు సంబంధించిన అంశం కట్ ఆఫ్స్ కనబడుతున్నాయి. వీళ్ళకు కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు అనే కోణాలు వినబడుతున్నాయి. తర్వాత పన్నులు కట్టేటటువంటి వ్యక్తులకు కొంత కట్ ఆఫ్స్ ఉండొచ్చు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి.
అలాగే అనేకమైనటువంటి అంశాలు ఇట్లా. సో ఇవన్నీ రిస్ట్రిక్షన్స్తో కూడినటువంటి రైతు బంధుని వేద్దామనే ఆలోచనలో ఉన్నారు. సో కేవలం 5 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు పైసలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీంట్లో 2 దఫాలు, ఫస్ట్ దఫా, రెండు దఫాలు, 2 పంటలకు కలిపి ఒకేసారి అకౌంట్లో వేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. ఫస్ట్ ఏంటంటే దాదాపు 12 నెలలు, అంటే సంవత్సరానికి 12 నెలలు ఉంటే దీంట్లో 6 నెలలకో పంట, 6 నెలలకో పంట, 6 నెలలకు వీళ్ళిద్దాం అనుకున్నటువంటి ప్రకారం ఎకరానికి 15,000 రూపాయల చొప్పున వీళ్ళిద్దామని చెప్పినారు. అంటే గతంలో కేసీఆర్ ఎకరానికి కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. కేసీఆర్ కూడా 6 నెలలకో పంట, 6 నెలలకో పంట, ఆయనే ఒకసారి 5,000 రూపాయలు ఒక పంటకు, తర్వాత ఇంకో పంటకు 5,000 రూపాయలు, యాసంగి పంటకు ఒకసారి, తర్వాత వానాకాలం పంటకి, ఈ రెండు పంటలకు కలిపి ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేటోడు. సో రేవంత్ రెడ్డి కూడా సేమ్ 6 నెలలకు 7,500 రూపాయలు, తర్వాత ఇంకో 6 నెలలకు 7,500 రూపాయలు డబ్బులు కేటాయించడానికి రెడీగా ఉంటుండే. కానీ ఖజానా లేనటువంటి నేపథ్యంలో, డబ్బులు జమ కానటువంటి నేపథ్యంలో రైతు రుణమాఫీ చేసిన తర్వాత, రుణమాఫీ అనేది చాలా పెద్ద ప్రాసెస్. ఎందుకంటే అది 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకి రుణాలు మాఫీ చేయడం చాలా ఎక్కువ డబ్బులతో కూడినటువంటి అంశం అది. సో ఇక్కడ రైతు భరోసా అంటే దాదాపు 15,000 కోట్ల రూపాయల దాకా డబ్బులు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ రుణమాఫీకి మాత్రం 31,000 కోట్ల రూపాయలు, 26,000 కోట్ల రూపాయల పెద్ద ఎత్తున అమౌంట్ కావాల్సిన అవసరం ఉంటుంది. సో ఫస్ట్ టాస్క్ని, పెద్ద టాస్క్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత చిన్న టాస్క్లోకి అడుగు పెడదామనే ఆలోచనతో రైతు రుణమాఫీని కాంగ్రెస్ సర్కార్ క్లోజ్ చేసేసింది. ఇంకా చాలా ఉన్నాయి కావాల్సినటువంటి లెక్కలు చాలా ఉన్నాయి. రైతు రుణమాఫీలో కూడా చాలా మందికి మాఫీ కాలేదు, వాటిని కూడా పరిగణంలోకి తీసుకొని వెరిఫై చేస్తున్నారు. సో ఇప్పుడు అది అయిపోయింది. ఆగస్టు 15వ తారీఖు తర్వాత నెక్స్ట్ సెకండ్ టార్గెట్ రైతు బంధుకు సంబంధించిన అంశం. సో ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో సుమారు 11,500 కోట్ల రూపాయలను వాళ్ళు రెడీ చేసి పెట్టుకున్నారు. వచ్చే నెల అక్టోబర్ ఫస్ట్ వీక్ లో రైతులకు రైతు బంధు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకేసారి రెండు పంటలకు 15,000 రూపాయల చొప్పున ఎకరానికి కాంగ్రెస్ సర్కార్ రైతుల అకౌంట్లో జమ చేయడానికి సిద్ధంగా ఉన్నది. సో దీంట్లో అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇంకా కొన్ని రిస్ట్రిక్షన్స్ తో కూడినటువంటి అంశాలు కూడా వస్తున్నాయి. కేవలం 5 ఎకరాల లోపు అని చెప్పి, ఈ 5 ఎకరాల లోపు ఎట్లా గుర్తిస్తారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నాయి అనుకుందాం. ఈ 10 ఎకరాలు ఉంటే వాళ్ళు తీసుకోబోయేటటువంటి నిర్ణయం ఏంటంటే, అంటే 10 ఎకరాలకు సంబంధించినటువంటి ఒకే పట్టా పాస్ పుస్తకం ఉంది. ఒకే పట్టా పాస్ పుస్తకం ఉంటే ఈ 10 ఎకరాలలో ఇదే పట్టా పాస్ పుస్తకానికి సంబంధించి దీంట్లో 5 ఎకరాలు మాత్రమే కన్సిడర్ చేసుకుంటారు. అంటే 10 ఎకరాలకు ఒకే పట్టా పాస్ పుస్తకం ఉంటే, ఒకటే బిట్ ఉంటే దాంట్లో 5 ఎకరాలకు మాత్రమే రైతు బంధు పడుతుంది, మిగతా 5 ఎకరాలకు రైతు బంధు పడదు. అసలు వీళ్ళ డిసిషన్ 10 ఎకరాల లోపే ఉంటుండేనట, కానీ కేవలం వీళ్ళు 5 ఎకరాల లోపు ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి నిర్ధారణకు వచ్చినారు. 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఖచ్చితంగా ఆయన ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి రైతే, అంటే కొంత బెటర్ ఉన్నటువంటి రైతే. 5 ఎకరాల కంటే కింద ఉన్నటువంటి రైతు సన్నకారు రైతు, కొంత మిడిల్ క్లాస్కి సంబంధించినటువంటి రైతు. సో 5 ఎకరాల లోపు డిసిషన్ మేరకు కాంగ్రెస్ సర్కార్ ముందుకు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇక దాంట్లో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ కనబడుతున్నాయి. IT కట్టే వాళ్ళని చెప్పి, రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ అని చెప్పి వేరే వేరే అంశాలు కూడా చాలా పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్నాయి. అన్ని రిస్ట్రిక్షన్స్తో కూడినటువంటి రైతు బంధుని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో రెడీ కాబోతున్నాయి. సో కేవలం 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు వాళ్లకు మాత్రమే రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందరికీ రైతు బంధు ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. ఎందుకంటే వీళ్ళు చేయబోతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, గతంలో 600 ఎకరాలకు మల్లారెడ్డి కూడా కేసీఆర్ 10-10 వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. ఇట్లిచ్చి ఏం చేసిండు ఆయన, విచ్చలవిడిగా ఉన్నోడిని ఇంకా ఉన్నోని లెక్కనే చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. మరి ఈ 15,000 రూపాయలు సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉందా? మరి ఇక్కడ కూడా దాదాపు 1,53,00,000 మందికి రైతులకు పోవాలని చెప్తున్నారు. మరి గతంలో కేసీఆర్ ఏమో దగ్గర దగ్గర ఆయన 7,500 కోట్ల రూపాయలు రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కేటాయిస్తుండే, మళ్ళీ ఆయన 5,000 రూపాయలు ఇస్తుండే ఎకరానికి, అప్పుడు సక్సెస్ అయింది. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు 7,500 రూపాయలు రెండు టర్ములకు కలిపి 11,500 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడానికి రెడీగా ఉన్నది. సక్సెస్ అవుతుంది అంటే ఇది సక్సెస్ అయ్యే అవకాశమే కనబడుతుంది. ఎట్లా అంటే గతంలో 600 ఎకరాలకు కేసీఆర్ ఇచ్చిండు, కానీ రేవంత్ రెడ్డి 600 ఎకరాలలో కేవలం 5 ఎకరాలకే ఇస్తున్నాడు. అంటే దాదాపు ఇక్కడ 595 ఎకరాలకు కటాఫ్ చేస్తున్నారు. కటాఫ్ చేస్తున్నప్పుడు సక్సెస్ అవుతుంది కదా. ఈ 595 ఎకరాలకు సంబంధించినటువంటి డబ్బులు మిగతా రైతులకు పోతాయి, మిగతా రైతులకు చెందేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు జమ చేసి వీటిని 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులకు కూడా కేటాయించేటటువంటి అవకాశం ఉంటుంది రుణమాఫీకి సంబంధించిన విషయంలో. సో ఇవన్నీ అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు. వృధా ఖర్చు పెట్టేటటువంటి అవకాశం కనబడట్లేదు. కేవలం 5 ఎకరాల లోపు పంట పండించేటటువంటి రైతులకు, పేదరికంలో ఉండేటటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా అందజేసేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. రిస్ట్రిక్షన్స్ తో కూడినటువంటి అంశాన్ని కాంగ్రెస్ సర్కార్ తెరపైకి తీసుకురాబోతున్నది. కానీ చాలా మంది వీటికి అగ్రి చేస్తున్నారు, కొంతమంది ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ డిసిషనే కాదు, 20 ఎకరాలు పంట పండించేటటువంటి రైతు కూడా ఉంటారు, మరి 20 ఎకరాలకు కూడా రావాలి కదా, ఇదేం డిసిషన్ అని చెప్పి చాలా మంది తిట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొంతమంది రైతులు మాత్రం లేదు, 20 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఖచ్చితంగా ఆయన ఉన్నాయనే కదా, కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తే కదా, మాకు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు నేను 5 ఎకరాల కంటే లోపంటే ఇది మంచి అంశమే, నిజంగానే రైతు పంట పండించేటటువంటి వ్యక్తికి నికార్సైనటువంటి రైతుకే రావాలనేటటువంటి కోణాన్ని వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే రైతులలో కూడా భిన్నాభిప్రాయాలు కనబడుతున్నాయి. ఒక ఆయన మంచి అంటున్నాడు, ఇంకో ఆయన చెడు అంటున్నాడు. ఇవి రెండు అంశాలు కూడా పరిగణంలోకి వస్తున్నాయి. కాబట్టి ఎన్ని అంశాలు వచ్చినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిస్ట్రిక్షన్స్ తో కూడినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. 5 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు, దాంట్లో గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు, బీడు పడ్డటువంటి భూములకు, బిడావు పడ్డటువంటి భూములకు ఇచ్చేటటువంటి అవకాశం లేదు.
ఎవరైతే సాగు చేస్తున్నటువంటి పంటలకు, సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఒక్కింట్లో ఇద్దరిద్దరికి కూడా వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు మా నాయన పేరు మీద ఒక 2 ఎకరాలు ఉంది, నా పేరు మీద 1 ఎకరం ఉన్నది, నా పేరు మీద పట్టా పాస్ పుస్తకం ఉంది, నా పేరు మీద పట్టా ఉన్నది, మా నాన్న పేరు మీద కూడా పట్టా ఉన్నది. మాకు మళ్ళా రేషన్ కార్డులో మా ఫ్యామిలీ అందరూ ఒకటే ఉంటుంది. రేషన్ కార్డులో నా ఫోటో, మా నాన్న ఫోటో, మా అమ్మ ఫోటో లింక్ అయి ఉంటుంది. ఒకటే ఇంట్లో మేము ఇద్దరం ఉన్నాం. మళ్ళీ మా అమ్మ పేరు మీద 2 ఎకరాలు ఉంటుంది, మా అమ్మ పేరు మీద 2 ఎకరాలు, మా నాన్న పేరు మీద 2 ఎకరాలు, నా పేరు మీద ఎకరం. ఇట్లుంటే ఎట్లయితుంది? ఒకటే ఇంట్లో ముగ్గురికి రావాలి కదా రైతు బంధు. పట్టా పాస్ పుస్తకాలు వేరే వేరే, కానీ ఒకటే ఇల్లు, ఒకటే రేషన్ కార్డు. సో ఇక్కడ రేషన్ కార్డుని పరిగణంలోకి తీసుకొని ఇట్లా రేషన్ కార్డుకు సంబంధించిన విషయంలో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టొచ్చు, ఒక ఇంట్లో ముగ్గురికి రాకపోవచ్చు అనే కోణాలు కూడా వినబడుతున్నాయి. ఇంకా కొంతమంది కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు మాత్రం అట్లా ఏం ఉండదు, రేషన్ కార్డు ఒక్కటైనా కూడా పట్టా పాస్ పుస్తకం వేరే వేరే ఉంటే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అని కూడా వినబడుతున్న చర్చ. మీకు ఇంకో విషయం కూడా చెప్తా, దీంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒకటే ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, కొడుకుకి నాన్నకి వీళ్ళిద్దరికి పట్టా పాస్ పుస్తకం ఉన్నది, ఉన్నప్పుడు ఇద్దరికి ఒకే రేషన్ కార్డు ఉంటే, ఇక్కడ కొడుకుకు నాన్నకు ఇద్దరికి ఒకే రేషన్ కార్డు, ఒకే రేషన్ కార్డులో పేర్లు ఉంటే ఇక్కడ నాన్నకు 5 ఎకరాలు, మళ్ళా సారీ కొడుకుకు 5 ఎకరాలు, నాన్నకు 5 ఎకరాలు, ఒకటే ఇంట్లో 10 ఎకరాలు ఉంటే ఇద్దరికి వస్తుందా? పట్టా పాస్ పుస్తకం వేరే వేరే, మళ్ళా ఇద్దరికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా అంటే ఓన్లీ ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ దీంట్లో వాళ్ళ కొడుకు వేరైపోతే, వాళ్ళ కొడుకుకు పెళ్ళైపోయిన తర్వాతనే వేరే రేషన్ కార్డు వస్తే, వేరే రేషన్ కార్డు అప్లై చేసుకుంటే ఆయనకు పట్టా పాస్ పుస్తకం డిఫరెంట్ ఉంటే ఈయనకు మళ్ళీ వేరే విధంగా వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఈయన డిఫరెంట్ ఫ్యామిలీ అండ్ దాంట్లో ఉన్నప్పటికీ కూడా ఆయన వేరే అయిపోయిండు. ఈయనకు రేషన్ కార్డు సపరేటు, ఈయన వ్యవహారం సపరేటు, ఒక ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఈయనకి మళ్ళీ ఈయన 5 ఎకరాలకి ఈయనకు, ఆయన 5 ఎకరాలకి ఆయనకు సపరేట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. అంటే చాలా రిస్ట్రిక్షన్స్ తో కూడినటువంటి రైతు భరోసాని ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పకడ్బందీ నిర్ణయాలతో కాంగ్రెస్ సర్కార్ ముందుకు పోబోతున్నది. జస్ట్ ఈ ఒక్కసారి, ఈ ఒకే ఒక్కసారి 15,000 రూపాయల చొప్పున ఒక్కసారి రైతుల అకౌంట్లో కనుక జమ చేస్తే నెక్స్ట్ రాబోతున్నటువంటి 4.5 సంవత్సరాలు ఏదైతే పరిపాలన ఉంటుందో, I mean 4 సంవత్సరాల పరిపాలన ఏదైతే ఉంటుందో ఆ 4 సంవత్సరాల పరిపాలన కూడా సకాలుగా ఇప్పుడు ఎట్లయితే వచ్చిందో రైతు భరోసా అలాగే 4 సంవత్సరాలలో సేమ్ ఇదే విధంగా పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకేసారి ట్రెండ్ సెట్ చేసి పెడితే ఈ ట్రెండ్ కంటిన్యూ అవుతా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైం రిస్క్ తీసుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇది అయిపోయిన తర్వాత ఈసారి ఎట్లయితే వచ్చిందో నెక్స్ట్ టర్మ్ కూడా అట్లనే వచ్చుకుంటూ పోతుంది, ఇక పెద్ద ఇబ్బంది లేదు.
కానీ ఈ ఒక్కసారి మాత్రమే 15,000 రూపాయల చొప్పున ఫస్ట్ టైం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. చాలా మంది రైతులకు అపోహలు ఉన్నాయి. అన్న మరి అదేందన్న, మరి 6 నెలలకో పంట, 6 నెలలకో పంట అన్నప్పుడు 6 నెలలకు 6 నెలలకు 7,500 రూపాయలు ఎకరానికి ఒకసారి, తర్వాత 7,500 రూపాయలు ఎకరానికి ఒకసారి అట్లియాలే కదా, మరి అంతా కలిపి 15,000 రూపాయలు ఇస్తున్నారు ఏందన్న, ఇది ఎక్కడ కథ? మరి మాకు వానాకాలం పంటకి ఇబ్బంది అవుతుంది, యాసంగి కాలం పంటకి ఇబ్బంది అవుతుంది. రైతు భరోసా మేము అడిగేదే రైతులకు భరోసాగా ఉండాలని చెప్పి, రైతులకు ఆర్థికంగా హెల్ప్ చేయాలి ప్రభుత్వాలు అని చెప్పే కదా అడిగేది, ఇదేందన్నా అని చెప్పి చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. దానికి కూడా కాంగ్రెస్ సర్కార్ ఒక అంశం చెప్తున్నది. సో కొత్తగా అధికారంలోకి వచ్చినాం, అప్పులు కట్టుకునేటటువంటి పరిస్థితి, కేసీఆర్ చేసేటటువంటి దందాన్ని చెరిమేసేటటువంటి ప్రయత్నం చేసినాం. సో కాబట్టి ఇంత టైం తీసుకున్న తర్వాత డబ్బులు జమ చేసే ప్రయత్నం చేసినాం, కేవలం ఈ ఒక్కసారి మాత్రమే. సో కాంగ్రెస్ సర్కార్ కూడా 10,000 రూపాయల చొప్పున ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఏమంటే ఇవ్వడానికి గతంలో రెడీగా ఉంటుండే నాకు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 15,000 రూపాయలు 7,500 ఇవ్వాలంటే కొంత టైం పడేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు డబ్బులు జమ చేసుకొని కేవలం ఒక్క టర్మ్ మాత్రమే, ఈ ఫస్ట్ టర్మ్లో మాత్రమే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నెక్స్ట్ టర్మ్ అంటే వచ్చే సంవత్సరము, మళ్ళీ వచ్చేటటువంటి సంవత్సరము 6 నెలలకు పంట, 6 నెలలకు పంట 7,500 7,500 యథావిధిగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం ఈ ఒక్కసారి మాత్రమే రెండు పంటలకు కలిపి 15,000 రూపాయల చొప్పున డిలే అయింది కాబట్టి, లేట్ అయింది కాబట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. రాజకీయ నాయకులకు రైతు బంధు కటాఫ్ వచ్చేటటువంటి అవకాశం లేదు. దాంట్లో ఉన్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్లకు మాత్రమే. ఏ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు వీళ్ళకు ఉండేటివి ఉంటాయి. వీళ్ళు కార్లలో తిరుగుతారు, సాయంత్రం పోయి గోసి కట్టుకొని మళ్ళీ పనిచేసే వేరే వేరే ఆప్షన్ లేదు. చాలామంది రైతులు ఉన్నారు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మా వాళ్ళు కూడా చాలామంది రైతులు ఉన్నారు. చాలామంది పంట పండించేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళు మధ్యాహ్నం దాకా చేసుకొని మళ్ళీ వచ్చి పంట పండించే వాళ్ళు ఉన్నారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే కట్ ఆఫ్ అయ్యే అవకాశం కనబడుతున్నది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 50,000 కంటే ఎక్కువ జీతం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రైతు బంధుకు సంబంధించినటువంటి అంశంలో కట్ ఆఫ్ ఉండొచ్చనే చర్చ వినబడుతుంది. వీళ్ళకు కూడా 5 ఎకరాల భూమి ఉంటే దీంట్లో కేవలం 3 ఎకరాలకు మాత్రమే ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. తర్వాత జిఎస్టీ కట్టేటటువంటి పన్నులు కట్టే వాళ్ళని చెప్పి వాళ్ళు వీళ్ళు అనేక అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ ఆఫ్స్ తెరపైకి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ తో కూడినటువంటి రైతు బంధు ఈసారి రాబోతున్నాయి. సో రైతు బంధుకు సంబంధించినటువంటి పైసలు జమ చేసి పెట్టినారట. సో ఈ లాస్ట్ వీక్ నుండి మళ్ళీ వచ్చేటటువంటి ఫస్ట్ వీక్ వరకు రైతు బంధు పైసల విడుదల కార్యక్రమం కొనసాగుతా ముందుకు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు అన్ని రెడీ చేసి పెట్టినారట. ఇక డబ్బులు వేయడానికే సిద్ధంగా ఉన్నారు.
ఇవన్నీ తెరపైకి వస్తున్నటువంటి అంశం. సో మొత్తానికైతే డబ్బులన్నీ సిద్ధంగా ఉన్నాయనేటటువంటి కోణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. కేవలం ఈ ఒక్క టర్మ్ మాత్రమే రెండు దఫాలు కలిసి రైతు బంధు వేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. నెక్స్ట్ టర్మ్ నుండి అంటే రాబోతున్నటువంటి టర్మ్ నుండి తర్వాత 6 నెలల తర్వాత ఒకటి, 6 నెలల తర్వాత ఒకటి, అట్లనే ఎట్లయితే యథావిధిగా మీకు ఒక పంటకోసారి పంటకోసారి అట్లనే ఇస్తాం, కానీ ఒక్కసారి మాత్రమే ఈ విధంగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ చెప్తూ ముందుకొస్తున్నటువంటి పరిస్థితి.